మరి వారు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కోసం పరీక్ష రాస్తున్నాడా? మెడిసిన్ ఎంట్రన్స్ కోసం పరీక్ష రాస్తున్నాడా? ఏ పరీక్ష రాస్తున్నాడు ఆయన? అంటే రైతుల గురించి మాట్లాడితే పోయి వ్యవసాయం చేయాలి, ఒకవేళ భూమి లేకపోతే కౌలుకు తీసుకొని అయినా వ్యవసాయం చేయాలి. లేకపోతే చేనేత గురించి మాట్లాడితే ఒక మగ్గం కొనుక్కొనైనా దాని గురించి మాట్లాడాలి. లేదా విద్యార్థుల గురించి మాట్లాడాలనుకుంటే నాలాంటోడు మళ్ళీ పోయి మళ్ళీ యూనివర్సిటీలో చేరి మళ్ళీ నేను విద్యార్థుల గురించి మాట్లాడాలి. లేదా నిరుద్యోగుల గురించి మాట్లాడాలనుకుంటే ఎవడన్నా ఉద్యోగస్తుడు రాజీనామా చేసి వాడు మళ్ళీ నిరుద్యోగి అయి మాట్లాడాలి. ఏమన్నా అర్థం ఉందా? ఇదా తరీకా? లేకపోతే ఒక కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఈరోజు ఒక ప్రముఖ ఛానల్లో మాట్లాడుతూ తిన్నదరగక ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు, ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కుతున్నారని మాట్లాడతాడు. ఏమైనా తమాషా? ఎందుకంత చిన్న చూపు, ఎందుకంత అహంకారం మీకు? అధికారం తలకెక్కిందా? ఇది తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తుల డిఎన్ఏలో తిరుగుబాటు ఉంటుంది, తెగింపు ఉంటుంది, త్యాగం ఉంటుంది. అణిచివేయాలని చూస్తే అగ్గి పుట్టిస్తాం బిడ్డ, గుర్తుపెట్టుకో. తమాషా చేస్తారు. అవును అవును, కాంగ్రెస్ పార్టీ కోసం పాపం ఈ వేల మంది నిరుద్యోగులు అశోక్ నగర్ నుంచి వెళ్ళి కార్లు పెట్టుకొని వెళ్ళి ఊరూరు వెళ్ళి తండా గ్రామము గూడెము తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి ఈరోజు రోడ్డు ఎక్కితే, అవును వాళ్ళు తిన్న జరగకనే రోడ్డు ఎక్కింది. అట్లే ఉన్నది. మీ మాటలు చాలా అవమానకరంగా ఉన్నాయి. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. లేకపోతే తెల్లారు లేస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎవరు కొట్లాడినా కూడా వాళ్ళు ఇంకా బీఆర్ఎస్ ఉన్నది అంటాడు. బరాబర్ బీఆర్ఎస్ ఉంటుంది, ఎందుకు ఉండకూడదని అడుగుతున్నా. మిమ్మల్ని పరిపాలన చేయమని చెప్పేసి మీకు 64 సీట్లు ఇస్తే మీరు ప్రతిపక్షంగా ఉండని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి 39 సీట్లు ఇచ్చింది వాస్తవం కాదని అడుగుతున్నా. మీరు ప్రతిపక్షంలో ఉండండి, ప్రజల పక్షంగా కొట్లాడండి, ప్రజల కోసం కొట్లాడండి అని చెప్పేసి ఆ ప్రజలే మాకు తీర్పునిచ్చిండ్రు. ఏ ప్రజలైతే మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిందో ఆ ప్రజలే ప్రతిపక్షంగా ఉండండి, ప్రజల కోసం కొట్లాడండి అని చెప్పి మాకు తీర్పునిచ్చిండ్రు. అది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఎందుకు కొట్లాడకూడదు?
అరే ఉస్మానియా యూనివర్సిటీలో వందల మంది పోలీసులు కవాతు చేస్తున్నారండి, కవాతు చేస్తున్నారు. అసలు ఎవడిచ్చిండు వీళ్ళకి అధికారం యూనివర్సిటీకి ఎంటర్ కావడానికి? ఏ చట్టం ప్రకారం మీకు యూనివర్సిటీలో మీరు ఎంటర్ అవుతారు? అంటే పోలీసుల నీడలో విద్యార్థులు చదువుకో అన్నా? ఎందుకు ఈ గతి? ఏంది ఈ నిర్బంధం? ఎందుకు ఇన్ని ఆంక్షలు? పోలీసులు పిడిగుద్దులు గుద్దుతూ ఉంటే, నక్సలైట్లను పట్టుకొని చితకబాదినట్టు విద్యార్థులను చితకబాదుతూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకుంటుందా అండి? తెలంగాణ కోసం కొట్లాడినటువంటి పార్టీ, తెలంగాణను సాధించినటువంటి పార్టీ, తెలంగాణలో 10 సంవత్సరాల పాటు పరిపాలన చేసినటువంటి పార్టీ, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ చూస్తూ ఎందుకు ఊరుకుంటుందని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నా. ఈరోజు స్వచ్ఛందంగా నిరుద్యోగులు, వాళ్లకు ఓట్లేసినటువంటి నిరుద్యోగులు రోడ్డు ఎక్కి మాకిచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళను అణిచివేస్తూ ఈరోజు పోలీసుల పహారాలో వాళ్ళను బెదిరిస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ అక్కన్నో ఇక్కన్నో భరోసా కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. తప్పుందా దీంట్లో? తప్పుందా? అంటే ఆ రోజు నువ్వు పోరాటం చేస్తే, నువ్వు ప్రశ్నిస్తే అది ఉద్యమం. ఈరోజు నిరుద్యోగులు రోడ్డెక్కితే, నిరుద్యోగులు ప్రశ్నిస్తే ఇది నాటకం అవుతుందా? మరి ఆ రోజు నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నప్పుడు, ఆ రోజు నిరుద్యోగులు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాడుతున్నప్పుడు వాళ్ళ వెలుకున్నది మీరేనా? మీరే కుట్ర చేసిందా? మీరు కుట్ర చేసి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చిందా అని అడుగుతున్నా. సిగ్గుండాలి అట్లా మాట్లాడడానికి కొంచెమన్నా. ప్రతిపక్షం ఉన్నప్పుడు తప్పకుండా ప్రజలకు మద్దతునిస్తుంది, ప్రజలకు భరోసానిస్తుంది, దాంట్లో తప్పేందని అడుగుతున్నా. ఏదో బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక తీవ్రవాద సంస్థ అయినట్టు, నక్సలైట్ సంస్థ అయినట్టు, ఓ అతివాద సంస్థ అయినట్టు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రానికి ఏం చేయనట్టు, యువతకు ఏం చేయనట్టు, ఏ మాటలండి నాకు అర్థం కాదు ఇది. కొన్ని విషయాలు లోటుపాట్లు ఉండొచ్చు, ప్రజలు అనుకున్న తీరులో కొన్ని విషయాల్లో పరిపాలన చేయకపో ఉండొచ్చు. అందుకే కదా ప్రజలు తీర్పిచ్చింది. మీరు అంతకంటే మంచిగా చేస్తారనే కదా ప్రజలు మీకు తీర్పునిచ్చింది. మరి మీరేం చేస్తున్నారు? తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా ఈరోజు వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఏ యువత అయితే మిమ్మల్ని అందలమెక్కించిందో ఆ యువత నోట్లో మట్టి కొడుతున్నారు, మోసం చేస్తున్నారు, అన్నం పెట్టినందుకు సున్నము పెడుతున్నారు. ఇది వాస్తవం కాదని అడుగుతున్నా. ఎవరైనా కడుపు కాలితేనే కదం దొక్కుతారు, అంతే తప్ప రెచ్చగొడితే రోడ్డు ఎక్కరనేటువంటి వాస్తవాన్ని రేవంత్ రెడ్డి గారు గ్రహించాలా?
పదే పదే ఈ నిరుద్యోగుల వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉంది. అందుకే అంటారు ఏ గూటి పక్షికి ఆ గూటి వార్తలు కావాలి అని. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి వెనుక అప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. అప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఆయన ఆడిచ్చినట్టు, చంద్రబాబు నాయుడు గారు ఆడిచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు వారు ఆడిండ్లు, వారు కుట్రలు చేయమన్నట్టుగా వీరు కుట్రలు చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు కూడా అంతే, ఎవరన్నా ఏమైనా చేస్తే వాళ్ళు వెనుక వీళ్ళు ఉన్నారు కావచ్చు, వాళ్ళు ఉన్నారు కావచ్చు అని చెప్పేసి ఆయన ఊహిస్తూ ఉంటాడు. పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగా కనబడ్డట్టు మీరు ఎప్పుడు అదే చేస్తారు కాబట్టి మిగతా వాళ్ళ విషయంలో కూడా అదే ఉంటుందని చెప్పి మీరు ఊహిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మిత్రులారా, బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా కేవలం నిరుద్యోగుల విషయంలోనే కాదు, అది గ్రామ పంచాయతీ సిబ్బంది విషయంలో కానీ, 108 సిబ్బంది విషయంలో కానీ, లేకపోతే రైతుల విషయంలో కానీ, ఎవరు ఆందోళన చేసినా, ఎవరు రోడ్డెక్కినా, ఎవరు న్యాయం కోసం పోరాడినా తప్పకుండా వాళ్లకు రక్షణ కవచంలాగా ఉంటుంది, ప్రభుత్వం మెడలు వంచుతుంది. అది మా డ్యూటీ, ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకోటి ఏం మాట్లాడతారంటే, పాపం ఆ డిఎస్సి అభ్యర్థులు ఈ పరీక్షను పోస్ట్ పోన్ చేయండి అని చెప్పేసి వారు పదే పదే అడుగుతా ఉన్నారు. అడిగితే చదువుకోనోళ్ళు మాత్రమే పోస్ట్ పోన్ చేయమని అడుగుతారు, వాళ్ళకి అసలు సీరియస్నెస్ లేదు అని చెప్పేసి వాళ్ళని అవమానకరంగా మాట్లాడతారు. గ్రూప్ 2కు డిఎస్సికి కేవలం ఒక్కరోజు గ్యాప్ మాత్రమే ఉంది. టెట్ జూన్ 2 వరకు జరిగింది. జూన్ 2 తర్వాత వాళ్ళు టెట్ క్వాలిఫై అయిందని తెలవాలి. దాని తర్వాత మళ్ళీ డిఎస్సి కోసం ప్రిపేర్ కావాలి. డిఎస్సి కోసం ప్రిపేర్ కావాలంటే కనీసం 60-70 పుస్తకాలు చదవాలి. 10వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని పుస్తకాలు చదవాలి. దానికోసం వాళ్ళు కొంత సమయం అడిగింది, దానికి తప్పేంది? డిఎస్సి కోసం సమయం అడిగినటువంటి వాళ్ళందరూ కూడా మూర్ఖులు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు సన్యాసులు, వాళ్ళు చదువురాని వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి ఇదే కోదండరాం సారు స్వయంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు, డిఎస్సిని వాయిదా వేయమని చెప్పేసి వారే కోరిన్లు. గ్రూప్ 2ను వాయిదా వేయమని అడిగారు. మరి ఇప్పుడు కోదండరాం సార్ కూడా చదువు రాదా? కోదండరాం సార్ కూడా అజ్ఞానా? మీ పార్టీ నాయకులను కూడా మీరు ఆ రకంగా అవమానకరంగా చిత్రీకరిస్తారా?
మీరే చెప్పింది కదా అండి ఆ రోజు మేనిఫెస్టో సందర్భంగా మీరేం చెప్పారు, మీరేమి ఇచ్చిండ్రు? గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎప్పుడు పెడతారు ఈ పరీక్షలు? ఫేజ్ 1 ఎప్పుడు పెడతారు, ఫేజ్ 2 ఎప్పుడు పెడతారని మీరే ఇచ్చిండ్రు. గ్యాప్ ఇచ్చి మరీ పెట్టింది మీరు. దీనికి తోడుగా మిగతా పరీక్షలు ఉన్నాయి కాబట్టి వాటికి కొంత గ్యాప్ ఇచ్చి పెట్టమని మాత్రమే అడుగుతున్నారు. ఇప్పుడు ఆయన ఎట్లా చిత్రీకరిస్తున్నారంటే, ఏదో మేము ఉద్యోగాలు ఇస్తామంటే ఈ నిరుద్యోగులందరూ కలిసి ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్పేసి కొట్లాడుతున్నారు అనే రకంగా ఈరోజు చిత్రీకరిస్తున్నారు. డిఎస్సి వాయిదా వేయాలన్నది కేవలం ఒక డిమాండ్ మాత్రమే. మీరు అసలు డిమాండ్లను పక్కన పెట్టి ప్రజలను పక్కదోవ పట్టించేలాగా, తప్పుదోవ పట్టించేలాగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. గ్రూప్ 2 పోస్టులు పెంచుతామన్నారు, పెంచింలా? గ్రూప్ 3 పోస్టులు పెంచుతామన్నారు, పెంచింలా? మెగా డిఎస్సి ద్వారా 25,000 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు, చేసిందా? మీరు జియో 46ను రద్దు చేస్తామన్నారు, రద్దు చేసిందా? మీరు 2 లక్షల ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్లు వేస్తామన్నారు, వేసిందా? జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తామన్నారు, చేసిందా? ఇవేవి మాట్లాడకుండా కేవలం డిఎస్సి వాయిదా వేయాలని ఎట్లా అడుగుతారు? నేను ఉద్యోగం ఇస్తా అంటే మీరు ఉద్యోగం వద్దని మీరు ఎట్లా అంటారని చెప్పేసి దానికి మద్దతు ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీని కూడా ఈరోజు చీకట్లో చూపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తగదు ముఖ్యమంత్రి స్థాయిలో అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. 7 నెలలు కూడా కాలే, 7 నెలలు కూడా కాలే, ఇప్పుడే మీరు లాఠీలను పెట్టి, తూటాలను పెట్టి, పోలీసులను పెట్టి, వాళ్ళ గనులను పెట్టి, బారికేడ్లను పెట్టి, ముళ్ళ కంచెలను పెట్టి, పోలీసుల కవాతు చేయించి ఈరోజు నిరుద్యోగులను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. నీకంటే పెద్ద పెద్ద నియంత్రణను ఈ తెలంగాణ సమాజం చూసింది, మట్టు పెట్టింది. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఫ్రెండ్లీ పోలీస్, ఒక సామాన్యుడు సైతం ఈ సమాజంలో ఉన్నటువంటి అన్యాయానికి గురైనటువంటి చిట్ట చివరి వ్యక్తి కూడా ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయమని చెప్పి కోరాలని చెప్పి ఆ రోజు ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని కేసీఆర్ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రే స్టేజ్ ఎక్కి మాట్లాడుతూ ఉన్నాడు, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏంది అసలు, నేరస్తులకు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏందని మాట్లాడతాడు. నేరస్తుడు అనేది పోలీస్ స్టేషన్లో తెలుస్తారా మీరు? కోర్టుకు పోయినాక విచారణ జరిగిన తర్వాత అప్పుడు ఎవరు నేరస్తులు ఎవరు నేరస్తులు కాదు తేలుతుంది. కానీ మొదటనే ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్ పోగానే మీరు ఆయనను నేరస్తుడని మీరు చిత్రీకరిస్తారా? మీరు ఫైనల్ చేస్తారా? ఎట్లా చేస్తారు మీరు? ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం కరెక్ట్ కాదు, అణిచివేయాలే ఖచ్చితంగా అని చెప్పేసి వారే సెలవిచ్చింది డైరెక్ట్గా. అందుకనే ఈరోజు విశ్వవిద్యాలయాల్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ, కోచింగ్ సెంటర్లు నడిపేటోళ్ళ చుట్టూ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మాలాంటి నాయకుల చుట్టూ ఈరోజు పోలీసులను పెట్టింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క స్టేట్మెంట్ ఇస్తే తెల్లారి హౌస్ అరెస్ట్. ఏంది నిర్బంధం, ఏంది ఆంక్షలు అసలు? ఇది చాలా దుర్మార్గం. ఇది ఫ్రెండ్లీ పోలీసింగ్ వద్దు, ఎనిమీ పోలీసింగ్ కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పింది కదా, తప్పకుండా దానికి కూడా ప్రజలే సమాధానం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. చాలా దుర్మార్గం అండి. నిరుద్యోగులను తన స్టేట్మెంట్స్తో ఆగం చేయడం కాదు, వాళ్ళను అంతం చేసేటువంటి ఒక కుట్ర కూడా జరుగుతూ ఉన్నది. ఒకసారి మెత్తగా చంపితే ఇంకోసారి నోరు తెరవరు అనేటువంటి ఒక పాలసీలో భాగంగానే ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉన్నారు. చివరకు జర్నలిస్టులు కూడా, అసలు జర్నలిస్టుల మీద మీ జులుమేందని నేను అడుగుతున్నా. Media is the fourth pillar of democracy. ప్రజలకు పాలకులకు మధ్య మీడియా ఒక వారధి లాంటిది. ప్రజా పోరాటాలకు మీడియా ఆత్మ లాంటిది. ప్రభుత్వాన్ని తట్టి లేపేటువంటి ఒక అలారం లాంటిది. అలాంటి మీడియాలో పనిచేస్తున్నటువంటి కింది స్థాయి జర్నలిస్టుల మీద ఈరోజు పోలీసులను పెట్టి మీరు వాళ్ళను అణిచివేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. ఆ రోజు యూట్యూబ్లు పెట్టి ఎంత తీవ్రంగా మాట్లాడినా, ఎంత ఘోరంగా మాట్లాడినా, వ్యక్తిగత అంశాలను తీసుకొని మాట్లాడినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకున్న తప్ప ఎక్కడ కూడా పోలీసులను పెట్టి అణిచివేసి చెంప మీద కొట్టేటువంటి ఒక ప్రయత్నం చేసింది కావచ్చు బహుశా మ్యాక్సిమం అది, అంతే కదా. అంతే తప్ప బొక్కలేదానికి మాత్రం ఎక్కడ కొట్టలే. కానీ అలాంటి ఘటనలు ఏడులైనా మీ పాలనలోనే కనబడుతున్నాయి. మొన్న జీ న్యూస్ రిపోర్టర్ రవితేజ గారు, శ్రీచరణ్, ఆ జీ న్యూస్ రిపోర్టరు ఆయన పోయి, సార్ మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు విద్యార్థులను నిరుద్యోగులను అని చెప్పేసి వారు సిఐ గారితో మాట్లాడుతూ ఉంటే, నీకేం పనిపాట లేదా? మైకు పట్టుకోవడమే ఆయనకు పనిపాట.
ఒక జర్నలిస్టు క్వశ్చన్ వేస్తే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిలో మీ పోలీసులు ఉండి ఇంకా మళ్ళీ మీరుకెళ్ళి మీకు పనిపాట లేదా అంటే ఎవడు ప్రశ్నించద్దు. అచ్చా, అప్పటికి ఇంకో ఆయన కెమెరా తీస్తున్నాడు కాబట్టి పనిపాట లేదా అన్నాడు. లేకపోతే జీప్ ఎక్కించుడు, వ్యాన్ ఎక్కించుడు, డోర్లు మూసుడు, ఇష్టం వచ్చినట్టు చేసుడు. జర్నలిస్టుల మీద మీ జులుమేందని అడుగుతున్నా నేను. తప్పకుండా జర్నలిస్టుల పక్షాన కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఈరోజు హైదరాబాద్లో కానీ లేకపోతే జిల్లాల్లో కానీ మర్డర్లు, మానభంగాలు, దోపిడీలు, హత్యలు, ఆత్మహత్యలు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. పాలకుర్తి నియోజకవర్గంలో రాయపర్తి మండలంలో బురాన్పాడు విలేజ్లో తాజా మాజీ సర్పంచ్ని హత్య చేసిండు. 7వ తారీఖు హత్య చేస్తే 8వ తారీఖు పోస్ట్ మార్టం చేస్తే ఇప్పటివరకు రిపోర్ట్ రాలే. ఆయన భయపడి పాపం కాంగ్రెస్ పార్టీలో చేరిండు, ఆయన కూడా చంపిండు ఆయన. అట్లా ఎన్నో జరుగుతున్నాయి రాష్ట్రంలో. వాటి మీద మీ పోలీసులను ప్రయోగించారు. కానీ కేవలము మా ఉద్యోగాలు మాకు కావాలి, మా కడుపు మీద కొట్టకండి అని చెప్పేసి మా తల్లిదండ్రులు కూలీనాలు చేసి డబ్బులు పంపితే మేము వచ్చిరాని హాస్టల్లో ఉంటూ మేము జీవితాన్ని వెల్లదీస్తున్నాము. మాకంటూ సొసైటీలో ఒక గుర్తింపు కావాలి, మా తల్లిదండ్రులు మేము మంచిగా చూసుకోవాలి, మేము సమాజానికి ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి యువకులు రోడ్డు ఎక్కితే వాళ్ళని అణచివేస్తారా? ఇది చాలా దుర్మార్గము. మీరు ప్రజాపాలన అన్నారు, ఇది ప్రజాపాలన కాదు, ఇది పోలీసుల పాలన, పైశాచిక పాలన, ప్రతీకార పాలన, పరిపక్వత లేని పాలన, పరిణతి లేని పాలన, పైరవీల పాలన. ఇది వాస్తవం. నేను జరిగిన విషయాలు మాత్రమే నేను చెప్తున్నా. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. యుద్ధరంగాన్ని తలపిస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో పోలీసులు ఎంటర్ కాకుండా మీరు చర్యలు చేపట్టాలి. మీరు వెంటనే వెంటనే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచుతున్నామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం మేము నిలబడుతున్నామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. గ్రూప్ 2ను డిఎస్సిని వాయిదా వేయడానికి మీరు ఆ అభ్యర్థనతోనే నేరుగా చర్చించాలి. వాళ్ళ అభ్యర్థన ఏందో తెలుసుకోవాలి. దాని మేరకు చేయాల్సినటువంటి మార్పులను కూడా, ఆ తేదీల్లో మార్పులను కూడా చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. జీవో 46 విషయంలో కోర్టులో కేసు నడుస్తుంది కదా, ఆ కేసులో అడ్వకేట్ జనరల్ గారిని పంపాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ కేసు హియరింగ్ ఇప్పటికొక 30 సార్లు వాయిదా పడ్డది. నేను కూడా ఇంప్లీడ్ అయిన దాంట్లో.
I'm also a litigant. నేను కూడా ప్రతిసారి నేను వెయిట్ చేస్తున్నా, కనీసం ఈసారైనా దీని మీద విచారణ జరుగుతుంది, వాదోపవాదాలు జరుగుతాయని చెప్పి నేను ప్రతిసారి వెయిట్ చేస్తున్నా. ప్రతిసారి అడ్వకేట్ జనరల్ గారు తప్పిస్తూ ఉంటారు. మరి అడ్వకేట్ జనరల్ గారు ఎవరు మాట వింటారు? ప్రభుత్వం మాట వింటారు. అంటే ప్రభుత్వమే కావాలని అడ్వకేట్ జనరల్ గారు రాకుండా చేసి ఆ కేసును వాయిదా వేయించి ఈ జియో 46 బాధితులు వేల మంది ఉన్నారు, వాళ్ళ నోట్లో మట్టి కొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గము. నిన్న మొన్న నేను చాలామంది నిరుద్యోగ యువత ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళు ఏమంటున్నారు, అన్న రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది, వారు మా డిమాండ్లు నెరవేరిస్తే సరే సరి, లేదు అంటే 100% మేము చెల్లో ఢిల్లీ కార్యక్రమం పెడతాము, ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ వేదికగా మేము కొట్లాడతాము, మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని మాత్రమే కాదు, ఈ ముఖ్యమంత్రిని మార్చాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం అని చెప్పేసి వారు స్వయంగా చెప్పిండ్రు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చుకోవద్దని చెప్పి మీరు ఎంతో కొట్లాడితే, ఎంతో ఎంతో మీరు ప్రయత్నం చేస్తే మీరు ముఖ్యమంత్రి అయింది, మీరు కూడా ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు కొనసాగాలని చెప్పి మేము భావిస్తున్నాం. లేదు, నేను ఒక్కసారి ముఖ్యమంత్రి కావాలనుకున్నా, నా పని అయిపోయింది, కావాల్సిందంతా చేసుకున్నా, ఇక సరిపోయింది అని అనుకుంటే ఇక మీ ఇష్టం. మిమ్మల్ని ఎవరో దించారు, నిరుద్యోగులే దించుతారు. ఏ యువత మిమ్మల్ని అందలం ఎక్కించిందో ఆ యువతే మిమ్మల్ని అధమ స్థానానికి కూడా చేరుస్తుంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. Thank you. Thank you.